హాయ్ అండి, welcome to Icon Kitchen. ఈరోజు మీకోసం టేస్టీగా చిక్కుడుకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా కనుక మెంతమాకును వేసి చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా కొత్తగా కూడా ఉంటుంది. నార్మల్గా చిక్కుడుకాయ కర్రీని చేసేస్తారు, కానీ ఇలా ఒకసారి మెంతమాకు వేసి చేసి చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక బగోనే పెట్టుకొని దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఈ కర్రీకి, అప్పుడే బాగుంటుంది. నూనె వేడెక్కాక దీంట్లోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటమన్నాక దీంట్లోకి ఒక 6 వెల్లుల్లిని దంచుకొని వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, వెల్లుల్లే వేస్తున్నాను. ఈ వెల్లుల్లి టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీలో. వెల్లుల్లి ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక 6 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకోండి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే దీంట్లోకి కరివేపాకును వేసుకోండి. కరివేపాకు అన్నది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వీటిని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి చిక్కుడుకాయని వేసుకోవాలి. నేను అర్ధ కిలో చిక్కుడుకాయ తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ తీసుకుంటే కనుక ఉప్పు కారం అన్నవి ఎక్కువగా వేసుకోవాలి. చిక్కుడుకాయ మొత్తం వేసేసుకొని చిన్న మంట మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట పెడితే కనుక చిక్కుడుకాయ మొత్తం మాడిపోతుంది, కాబట్టి టేస్ట్ అంతా బాగా రాదు. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకొని మూత చిన్న మీద ఫ్రై చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. దీంట్లో వాటర్ పోయకూడదు, ఓన్లీ ఆయిల్లోనే కుక్ చేసుకోవాలి చిక్కుడుకాయని. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండలేదంటే అడుగంటుతుంది. మీరు నాన్ స్టిక్ ప్యాన్స్ తీసుకున్నాక ఇంకా బెటర్. ఇలా 2 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. కలర్ అనేది చిక్కుడుకాయ ఈ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్కి వచ్చిందంటే ఫ్రై అయిపోయినట్టు అని అర్థం. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ అంత పసుపుని వేసుకోవాలి. ఓసారి కలుపుకోండి. మంచిగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మెంతాకును వేసుకోవాలి. ఈ మెంతమాకు అన్నది ఈ ఆకు క్వాంటిటీ అన్నది ఏం లేదండి, మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది, ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత దీంట్లోకి కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడే. ఇప్పుడు ఆకు మొత్తం కర్రీలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్లో ఆకు మొత్తం మగ్గిపోతుందండి. ఇదంతా చిన్న మంట మీదనే చేసుకోవాలి, పెద్ద పెడితే మాడిపోతుంది.
చూడండి, 2 మినిట్స్కి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. వేసుకొని ఓసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత దీంట్లో టమాటాలని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటా కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ టమాటాలు ఎక్కువ వేయకూడదండి, 1 are 2, అంతకుమించి ఎక్కువ వేయకూడదు. ఈ టమాటా ముక్కలు మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్లో టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూడండి, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఈ టమాటా ఇంకొంచెం మెత్తపడడానికి మాత్రమే కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. ఎక్కువ వాటర్ని పోయదు, కొన్ని మాత్రమే పోసుకోవాలి. ఓసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకోవాలి. అర టీ స్పూన్ అంత కుడి పొడిని వేసుకోవాలి. ఈ ధనియాల పొడి అన్నది ఎక్కువగా వేయదు, చాలా తక్కువ వేసుకోవాలి. ఎంత తక్కువ వేసుకుంటే అంత బెటర్. ఒకవేళ ఇవి ఎక్కువ టేస్ట్ మొత్తం వీటితోనే డామినేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం పోయేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. అంతే, రెడీ. అట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye guys.